కార్తీక పురాణం 8వ రోజు కథ శ్రీ హరినామ స్మరణా ధన్యోపాయం. కార్తీక మాసమున ధర్మములు, దానములు, దీపారాధనచే మోక్షం కలుగునని వశిష్ఠ మహర్షి వివరించగా జనక మహారాజు ఆశ్చర్యపడి అడిగాడు, మహర్షి, చిన్న చిన్న పనుల వల్ల మోక్షం ఎలా లభిస్తుంది? పెద్ద పాపాలు చేసినవారు కూడా హరినామం చెప్పడమే సరిపోతుందా? వశిష్ఠుడు చిరునవ్వు నవ్వి ఇలా చెప్పాడు, రాజా, ధర్మం మూడు రకాలు: సాత్విక, రాజస, తామస. సాత్విక ధర్మం నిస్వార్థముగా చేసినది, అది మోక్షానికి దారితీస్తుంది. కాని అందులో కంటే గొప్పది హరినామ స్మరణ. ఎంత పెద్ద పాపం చేసినవాడైనా ఒక్కసారి అయినా హరినామం స్మరించినా ముక్తి పొందుతాడు. అప్పుడు ఆయన ఉదాహరణగా ఆజామిళునిని కథ చెప్పాడు. ఒకప్పుడు కన్యాకుబ్జ నగరంలో సత్యవ్రతుడు అనే బ్రాహ్మణుడు భార్య హేమవతితో జీవించేవాడు. వారికొక కుమారుడు పుట్టాడు, ఆజామిళుడు. తల్లిదండ్రులు అతి మమకారంతో పెంచడం వల్ల అతను చెడ్డ స్నేహితులతో తిరిగి పాపాచార జీవితంలో పడ్డాడు. వయసు పెరిగే కొద్దీ అతడు ఒక వేశ్యతో జీవించి పితృమాతృవులను మర్చిపోయాడు. ఆ స్త్రీతో కలిసి పాపజీవితం గడిపిన ఆజామిళునికి ఒక కుమారుడు పుట్టాడు. వారిద్దరూ అతనికి నారాయణ అని పేరు పెట్టారు. ఆజామిళుడు తన కుమారునిపై ప్రేమతో ఎల్లప్పుడూ నారాయణ, నారాయణ అని పిలుస్తుండేవాడు. కాని భగవంతుడిని కాదు, తన కొడుకును పిలుస్తూ. ఏడాది తరువాత ఆజామిళుడు వృద్ధుడై మరణశయ్యపై పడిపోయాడు. ఆ క్షణంలో యమదూతులు పాసాలతో వచ్చారు. భయపడి ఆజామిళుడు తన కుమారుని కోసం నారాయణ, నారాయణ అని అరిచాడు. అప్పుడే విష్ణుదూతలు దివ్య విమానముతో వచ్చి యమదూతలను ఆపి, ఇతడు నారాయణ నామాన్ని స్మరించాడు, ఇతనికి మోక్షం కలుగుతుంది అని చెప్పి వైకుంఠానికి తీసుకెళ్లారు. ఇదే హరినామ మహిమ. తెలిసి తెలియకపోయినా ఒక్కసారైనా హరినామం పలికిన వారికి పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. ఓం నమః శివాయ. హరినామ స్మరణే మహాపావన మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ భక్తి నాడంను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.